Subbaraju, Sri Bhavani UPVC partner, Jeedimetla. Almost 10 varieties above ఉంటాయి. చాలా హైదరాబాద్ వేజ్ మొత్తం అన్ని కంపెనీస్ చాలా ఉంటాయి. 2 ట్రాక్ ఉంటుంది, 2.5 ట్రాక్ ఉంటుంది, 3 ట్రాక్ ఉంటుంది, ఓపెన్ బుల్, ఆల్ వెరైటీస్ ఉంటాయి. ఆన్లైన్ సర్వీసెస్ అంటే కాల్ చేస్తే ఏమన్నా మనకు విండోస్ రిక్వైర్మెంట్ ఉంటే పంపిస్తాం ఎవరన్నా. మా టీం ఇది పెట్టినందుకు మాకైతే అందరూ బాగానే వస్తున్నారు, విజిటర్స్ బాగానే ఉంది ఇదంతా. 3 numbers Subbaraju, Srinivas, Suresh. Company అంటే ఫస్ట్ ఇదంతా మాది ఫీల్డ్ ఇదే ఉంది ఫస్ట్ నుంచి. మేము పెట్టి 7 years అయింది.
సురేష్ రాజ్ అండి. Sri Bhavani UPVC Windows and Doors system. Wood అంటే మనకి ఏదైనా మెయింటెనెన్స్ ఉంటుంది, యూపీవీసీ అనేది మెయింటెనెన్స్ ఏమి ఉండదు, లైఫ్ ఉంటుంది, బాగుంటుంది, క్వాలిటీ కూడా సేఫ్టీ ఫుల్ అన్నిటి వైజ్గా బాగుంటుంది. వెబ్సైట్ అవి ఉన్నాయండి. మీరు ఫోన్ చేస్తే మేము వచ్చి మెజర్మెంట్ తీసుకుని కొటేషన్ ఇచ్చి మీకు ఫిట్టింగ్ అన్నీ కూడా మాయే ఉంటాయి. చాలా కంపెనీలు చేసామండి, హైదరాబాద్లో చాలా చేసామండి. శాన్వి ఇన్ఫ్రా అని ఒకటి, అబోర్డ్ అని ఒకటి, ఇట్లా చాలా చేసినాము.